balayya మూవీలో సమంత, ఇది బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. అంతకన్నా ముందు మన ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. ఇకపోతే balayya ఫ్యాన్స్ అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీకి వెళ్ళిపోదాం. నందమూరి నరసింహ బాలకృష్ణ ప్రస్తుతం మంచి జోస్ మీద ఉన్నారని చెప్పాలి. అయితే అగ్ర కథానాయకుల్లో ఎవరికీ సాధ్యం కాని రీతిలో బ్లాక్ బస్టర్ కొడుతున్నాడు మన balayya. ఇక అఖండ, వీరసింహారెడ్డి, భగవత్ కేసరి విజయాలు తర్వాత బాబీ డైరెక్షన్లో యాక్షన్ మూవీ అయితే రాబోతుంది. దీంట్లో 3 రోజులు అయితే కనిపించబోతున్నాడు. అయితే ఈ సినిమా సంబంధించిన షూటింగ్ కూడా శరవేగం జరుగుతుంది. ఇదివరకే 50% అయితే కంప్లీట్ అయినట్లు తెలుస్తుంది. అయితే దీన్ని విజయదశమికి విడుదల చేద్దాం అయితే మూవీ టీం అయితే అనుకుంటుంది. ఇక balayya సినిమాకు తగినట్లుగానే బాబీ భారీ తారాగణాన్ని అయితే ప్లాన్ చేస్తున్నాడు. దీనికోసం చాలా మంది స్టార్స్ అయితే రంగంలో దించినట్టు తెలుస్తుంది. అదే ప్రస్తుతం తెలుగు ఫిలిం నగర్లో ఒక వార్త అయితే వైరల్గా మారింది. అగ్ర కథానాయకుల్లో సమంత balayya సినిమాలో నటించడం ఏంటని వార్త అయితే చాలా వైరల్గా మారింది. అయితే అందులో నిజం ఎంత లేదో ఈ వీడియో చూద్దాం. అయితే సినిమా దర్శకులు మంచి కాన్సెప్ట్ ఉంటే ఎలాంటి హీరోయిన్ అయితే పరిచయం చేసేస్తారు. ఇకపోతే ఏమాయ చేసావే సినిమాలోని కొన్ని సీన్స్ అయితే ఇందులో యాడ్ చేశారంట. అయితే సందర్భాన్ని బట్టి అయితే ఈ సినిమా సీన్స్తో పాటు మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ అయితే ఉండేలాగైతే చూసుకుంటున్నారంట. అయితే థియేటర్లో ఆడియన్స్కి మాత్రం మంచి ఆడియన్స్కి హిలేరియస్గా నవ్వుకునే జోక్స్ అయితే యాడ్ చేసినట్టు తెలుస్తుంది. అంటే పరోక్షంగా అయితే సమంత దీంట్లో కనిపించదు. కాకపోతే ఏమాయ చేసే మూవీలో డైలాగ్స్తో పాటు కొన్ని లవ్ సీన్స్ అయితే దీంట్లో ఉంటాయంట. అంటే ఆడియన్స్ బాగా నవ్వుకోవడానికి అయితే సెర్చ్ చేసినట్లు తెలుస్తుంది. అయితే ఏమాయ చేసే సినిమాలోని జెస్సీ కార్తిక్తో చెప్పినట్లు కొన్ని సీన్స్ అయితే అవి దీంట్లో రిపీట్ చేసినట్లు తెలుస్తుంది. అయితే దీంట్లో 3 రోజులు అయితే నా బాలకృష్ణ అయితే కనిపించబోతున్నాడు. ఇకపోతే ఈ తరహాలో డైలాగులు కొన్ని దర్శకుడు బాబీ అయితే రీక్రియేట్ చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ డైలాగులు balayya నోటి వెంట వింటే ఆడియన్స్ కొంచెం బాగుంటుందని అయితే బాబీ అయితే డిసైడ్ చేసినట్లు తెలుస్తుంది. అయితే కొన్ని రోజులు అయితే మూవీ ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఇంకా balayya సరసన సమంత హీరోయిన్ నటిస్తే సూటబుల్ అయితే కాదు. ఇకపోతే దానికి ఏమై చేస్తే కొన్ని సీన్స్ దీనిలో రిపీట్ చేస్తూ కామెడీ ఎంటర్టైన్మెంట్గా చేస్తున్నారు. ఇకపోతే దీనిలో చాలా మంది స్టార్ హీరోయిన్లతో పాటు స్టార్ హీరోలు కూడా దించారు. ఇంకా దీంట్లో అయితే చాలా మంది అయితే సీనియర్ యాక్టర్లు తమిళంలో అలాగే కొన్ని కన్నడ హీరోయిన్లు కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇకపోతే దుల్కర్ సల్మాన్, బాబీ డియోల్ చాలా మంది ఉన్నట్టు తెలుస్తుంది. ఇకపోతే దీంట్లో ఫుల్ యాక్షన్ మూవీ అయితే ఉండబోతుందని తెలుస్తుంది. అయితే బాబీ డైరెక్షన్ వచ్చిన వాల్తేరు వీరయ్య చాలా చాలా బ్లాక్ బస్టర్ అవడంతో ఇప్పుడు ఈ మూవీ మీద కూడా మంచి అంచనాలు పెరిగాయని చెప్పాలి. మరి ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేసిన కింద కామెంట్స్ నచ్చితే లైక్ చేయండి.